వస్తున్నా.
ఏమే కొద్దిగా కాఫీ ఇవ్వు, చిరాగ్గా ఉంది.
సరేనండి, ఇదిగోండి.
ఏంటే ఇది? దీంట్లో పాలే దీంట్లో
ఇంట్లో పాలు లేవండి, ఏం చేయాలో తెలియక కొంచెం నీళ్ళు వాడా.
నీళ్లు వాడడం అంటే కొద్దిగా పాలలో పోయటం. మొత్తం నీళ్ళే కదే. చేసావులే కనకారం, వెళ్ళి పాలు తీసురా.
A few minutes later.
ఇదేంటి చల్లగా ఉంది, వేడిగా లేదేంటి?
మీరే కదా కాఫీ కలిపి తీసుకురమ్మన్నారు, అందుకే కలిపి తీసుకొచ్చాను.
కాఫీ తీసురమ్మంటే వేడి తీసుకుని తీసురమ్మనే.
వేడి చేయమంటే ఎలా వేడి చేయాలి?
చలికాలంలో వేడి కావాలంటే ఇలా చెయ్యాలమ్మా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏంటి ఏం చేస్తున్నావే?
మీరే కదండి వేడి చేయమన్నారు.
అలా కాదే, పొయ్యి మీద పెట్టి వేడి చెయ్యే.
అవునా అండి?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఏమే తింగరదానా, పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో పోసి వేడి చెయ్యు.
అవునా, సరే అయితే.
A few minutes later.
సరే వెళ్ళి వేడైనా చూసుకుని తీసుకుని రా.
Thank you. Shivaji, Shivaji, కాఫీలో గోమూత్రాలు కలిపారా?
పంచదార ఏది దీంట్లోనా?
మీరు అన్నీ చెప్పారు, అది ఒకటే ఏమని చెప్పలేదు కదండి నాకు.
ఓసిన తింగర పెళ్ళామా.
మరింత ఫన్ కోసం మా Funny Meters ఛానల్స్ని
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.